Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. భారతదేశంలో ఇకపై కొత్త కార్మిక చట్టాలు అమల్లోకి రాబోతున్నాయి. వచ్చే శుక్రవారం నుంచి కూడా లేబర్ కోడ్స్ అనేవి కూడా అమల్లోకి వచ్చేసాయి. 29 పాత కేంద్ర కార్మిక చట్టాలను రద్దు చేసి వాటిని ఏకీకృత ఆధునిక ఫ్రేమ్వర్క్గా ప్రభుత్వం మార్చడం జరిగింది. దీని ద్వారా కార్మికులు, శాశ్వత ఉద్యోగులు, అలాగే contract gig workers, migrant workers వీళ్ళకి భద్రత మరియు సామాజిక హక్కులు మరియు ఆర్థిక ప్రయోజనాలు మరింత బలపడబోతున్నాయి. ఈ కోడ్స్ అన్ని కూడా కార్మికుల జీవన ప్రమాణాలని మెరుగుపరచడం కోసమే తీసుకొచ్చాము అని చెప్పి, అలాగే ఉద్యోగులకి సమాన అవకాశాలు, భద్రత అందించడం కోసమే వీటిని రూపొందించడం జరిగింది. అనేక మంది మేధావులతోటి, కార్మిక సంఘాల నాయకులతోటి వాళ్ళ యాక్చువల్గా ఉన్నటువంటి ఇష్యూస్ ఏంటి, వీటన్నిటినీ కూడా దేశవ్యాప్తంగా చేసినటువంటి సర్వేలు, తీసుకున్నటువంటి సలహాలు, సూచనలు వీటన్నిటితోటి కలిపి ఈ కార్మిక చట్టాలని రూపొందించడం జరిగింది. ఇవి సరికొత్త కార్మిక చట్టాలు. ఎందుకంటే ఎప్పుడో స్వాతంత్రం రాకముందు వచ్చిన తర్వాత ఉన్నటువంటి కార్మిక చట్టాలే ఇప్పటి వరకు అమలవుతూ వస్తున్నాయి. అందులో ఎటువంటి మార్పులు చేర్పులు మహా అయితే ఒక 10% తప్ప మారలేదు. ఇప్పుడు వాటన్నిటినీ సమూలాగ్రంగా మార్చాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది అని కేంద్ర ప్రభుత్వం భావించి కార్మికుల సంక్షేమం, వాళ్ళ నిరంతర అభివృద్ధే ప్రధాన ఎజెండాగా ఈ కార్మిక చట్టాలని అమలు చేయబోతున్నారు అనేది తెలుస్తున్నటువంటి అంశం. Code on wages, industrial relation code, code on social security, occupational safety, health and working condition codes ఇవన్నీ కూడా ఈ చట్టాల్లో ఉండబోతున్నాయి. దీంతో ఉద్యోగులకి, అన్ని వర్గాల ఉద్యోగులకి సంక్షేమం అందుతుంది. అలాగే సాఫ్ట్వేర్ ఉద్యోగులు, గిగ్ వర్కర్లు వీళ్ళందరికీ కూడా భద్రత అనేది లభిస్తుంది. 2030 నాటికి మొత్తం 23.5 మిలియన్ల గిగ్ వర్కర్లకి ప్రయోజనం చేకూరబోతోంది అనేది కూడా ప్రభుత్వం అంచనా వేస్తోంది. ఏకీకృత మినిమం వేజ్ అనేది ఇందులో కామన్గా ఉంది. అలాగే టైమ్లీ పేమెంట్, మేము మా ఇష్టం వచ్చినట్టు అంటే ప్రైవేట్ ఆర్గనైజేషన్స్లో it's quite common timely payment. అంటే ఇప్పుడు చాలా సందర్భాల్లో వాళ్ళు చేసేది ఏంటంటే చాలామంది 30వ తేదీన జీతాలు వేసేస్తారు, లేదు 1వ తేదీన టెన్షన్గా వేస్తారు, లేదు 10వ తేదీన వేస్తారు. 10వ తేదీన కొంతమంది 15, కొంతమంది 25, ఇలా డేట్లు మార్చుకుంటూ వెళ్ళిపోతారు. కొంతమంది అయితే నెలల తరబడి జీతాలు కూడా ఇవ్వకుండా కుటుంబాల్ని కూలిపోయేలా చేస్తూ ఉంటారు. అటు వాళ్ళు పాడైపోతారు, వాళ్ళతో పనిచేసిన వాళ్ళు పాడైపోతుంటారు. ఇలాంటివి చాలా ఎక్స్పీరియన్సెస్ ఉన్నాయి, <laughs> చాలా ఎక్స్పీరియన్సెస్ ఉన్నాయి. సో వీటికి ఏంటంటే అన్ని రంగాలకి కలిపి ఈ లేబర్ లాస్ అనేది వర్తించాలి ప్రతి ఒక్కళ్ళకి. ఇక సర్టిఫైడ్ అనేది చాలా క్లియర్గా చెప్తున్నారు. సమాన పనికి సమాన వేతనం కూడా ఇందులో భాగం. అలాగే మొత్తం వేతనంలో 50% వేజ్గా పరిగణించి PF, gratuity, maternity benefits అనేవి ఇందులో ఇప్పుడు పెరగబోతున్నాయి. ఈ చట్టాలన్నీ కూడా ఉద్యోగుల భద్రత, కార్మికుల భద్రత, సంక్షేమం, అభివృద్ధి కోసం తీసుకొస్తున్నామని కేంద్ర ప్రభుత్వం చెప్తోంది. అయితే వీటిని పక్కాగా అమలు చేయగలిగితేనే ఆ ఫలాలనేవి కార్మికులకి, శ్రామికులకి అందరికీ కూడా అందుతాయి. లేని పక్షంలో ఏమీ చేయలేం, ఎక్కడ వేసిన గొంగళి అక్కడే. సో వీటి అమలు మీద ప్రభుత్వం దృష్టి పెట్టాలి. దానికి తగ్గట్టుగానే ప్రతి చోట ట్రాన్స్పరెన్సీ అనేది ఉండాలి.
ప్రతి చోట ట్రాన్స్పరెన్సీ అనేది ఉండాలి. సో అవినీతికి అడ్డుకట్టపడినప్పుడు ఈ చట్టాలు అమలు చేయడం కూడా చాలా ఖచ్చితంగా జరుగుతుంది. ఏమంటారు? ఈ కార్మిక చట్టాలకు సంబంధించిన అంశం మీద మీ అభిప్రాయాలు కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.